నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన వానపాము కాటేసింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ భూమిక మాసపత్రికలో జూన్ రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కాలింగ్ బెల్ మోగింది. వంటగదిలో పనిచేసుకుంటున్న కామేశ్వరి చేతిలో పని వదిలేసి హాల్లోకి వచ్చి వీధి తలుపు తీసింది. ఎదురుగా చేతిలో సూట్ కేసుతో మాలతి. ఆవిడ కళ్ళు ఆశ్చర్యంగా ఆనందంగా మెరిశాయి. ఏమిటమ్మా ఈ రాక ఇంత అకస్మాత్తుగా? అల్లుడేడి? కూతురు చేతిలో సూట్ కేసు అందుకుంటూ ఆప్యాయంగా అడిగింది. మాలతి చిరునవ్వు నవ్వుతూ, నన్ను లోపలికి రానివ్వవా ఆయన లేకపోతే అంది. కామేశ్వరి గుమ్మానికి అడ్డం జరిగి రామ్మా అంటూ లోపలికి దారితీసింది. నాన్నగారు అప్పుడే ఆఫీస్కి వెళ్ళారా? నీలు కాలేజీకి వెళ్ళిందా? మాలతి నిశ్శబ్దంగా ఉన్న ఇల్లు కలియ చూస్తూ అడిగింది. వాళ్ళిద్దరూ వెళ్ళి అరగంట అయింది. దా మొహం కడుక్కో, కాఫీ ఇస్తాను. వంటగదిలోకి దారితీసింది. మాలతి నేరుగా బాత్రూం వైపు వెళ్ళింది. మాలతి చిక్కటి ఫిల్టర్ డికాక్షన్తో కాఫీ కలిపింది. ఏమిటమ్మా విశేషాలు? నీ ఆరోగ్యం ఎలా ఉంది? కాఫీ తాగుతూ అడిగింది మాలతి. నా ఆరోగ్యానికి ఏం నిక్షేపంలా ఉన్నాను, నువ్వేంటి ఇలా చిక్కిపోయావు? ఆ కళ్ళ కింద నల్లగా అలా ఉందే, విశేషం ఏమన్నా ఉందా అడిగింది. మాలతి చిన్నగా నవ్వింది. ఏం లేదమ్మా, మీ అందరి మీద దిగులు అంతే. అందుకేనా ఇలా అకస్మాత్తుగా ఊడిపడ్డావు? మీ అత్తగారు మామగారు ఆడపడుచు బాగున్నారా? అల్లుడు గారు నిన్ను బాగా చూసుకుంటున్నాడా? ఆ తల్లి ప్రశ్నలకు ముక్తసరిగా సమాధానం చెప్పి పెరట్లోకి నడిచింది మాలతి. పచ్చపచ్చగా కళకళలాడుతున్న మొక్కల్ని చూస్తుంటే మాలతి మనసు అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. ఇవన్నీ తను నీలు కలిసి నాటిన మొక్కలు. అన్నీ కూడా పచ్చగా ఉండి ఫలాలనిస్తున్నాయి. పూల మొక్కలన్నీ పరిసరాలను పరిమళింపచేస్తున్నాయి. తాను నీలు ఈ ఇంటి నుంచి, అమ్మా నాన్నల నుంచి దూరమైన తామిద్దరి గుర్తుగా ఈ మొక్కలు కలకాలం ఉండిపోతాయి అని రకరకాల మొక్కల్ని ఏరి కోరి తెచ్చి నాటారు. అన్నంలోకి ఏం చేయను మాలా? కామేశ్వరి స్వరం విని ఆలోచనల నుంచి తెప్పరిల్లు చూసింది మాలతి. కంది పచ్చడి చేయమ్మా, చాలా కాలమైంది తిని అంది. అలాగే, నువ్వు కూర్చుని కబుర్లు చెప్తూ ఉండు, నేను అరగంటలో నీకు కంది పచ్చడి, సాంబారు, మునక్కాడల కూరతో అన్నం వడ్డిస్తాను అంది కామేశ్వరి.
మాలతి తల్లి ప్రశ్నలన్నింటికీ అంటి అంటనట్లు సమాధానాలు చెప్తూ గడిపేసింది. అన్నం తిన్నాక బాగా నిద్రొచ్చింది. అమ్మ చేతి వంట చాలా కాలం తర్వాత కడుపు నిండా భోంచేయటంతో ఒళ్ళు తెలియని నిద్రతో నాలుగైనా మెలకు రాలేదు. నీలిమ హడావుడితో నాలుగున్నరకు లేచింది. వెలిగిపోతున్న ముఖంతో నీలిమ, ఆహా ఎన్నాళ్లయిందక్క నేను చూసి అంటూ అమాంతం కావలించుకుంది. ఆ తర్వాత నీలిమ కబుర్లు, నవ్వులు, వీటి మధ్య రామారావు ఆఫీసు నుండి వచ్చిందాకా కాలక్షేపమైంది. ఆ రాత్రి అమ్మ, నాన్న, చెల్లి వీళ్ళందరితో కూర్చుని కబుర్లు చెప్తూ అన్నం తింటున్న మాలతి కళ్ళు చెమర్చాయి. ఎన్నాళ్లయింది ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపి. కోపాలు, తాపాలు, చీదరింపులు, వెటకారాలు పెళ్ళైన దగ్గర నుంచి తను మనిషినన్న విషయమే మర్చిపోయింది. అత్తగారికి డబ్బు దాహం, ఆడపడుచుకి ఆశ దాహం, మామగారికి సేవల దాహం, భర్తగారికి స్వార్థం. ఒక కుటుంబంలో నాలుగు రకాల మనస్తత్వాలతో నొప్పించక తానవ్వక మొసలుకోవటం కత్తి మీద సాము. మాలతి నవ్వుతున్నా అప్పుడప్పుడు ఆమె ముఖంలో తారట్లాడుతున్న నీలి నీడలు నీలిమ దృష్టి నుంచి తప్పించుకోలేకపోయాయి. రాత్రి కాగానే అక్కగారిని తీసుకుని డాబా మీదకి వెళ్ళింది. చాప పరుచుకుని పడుకుని వెన్నెల జల్లుల్ని చూస్తూ అడిగింది నీలిమ, ఇప్పుడు చెప్పు, ఇంత అకస్మాత్తుగా రావడానికి కారణం ఏమిటి? మాలతి బలవంతంగా నవ్వి, మిమ్మల్ని అందరినీ చూడాలనిపించింది, వచ్చాను అంది. నీలిమ మాలతి కళ్ళల్లోకి చూస్తూ అంతేనా అంది. మాలతి కళ్ళు వాలిపోయాయి. గుండెల్లో దాచుకున్న మంచు పర్వతం కరిగినట్లయింది. చెల్లెలు గుండెల్లో తల దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. కొన్ని నిమిషాలు గడిచాక నీలిమ అడిగింది, మనసు తేలికైందా కాస్త, ఇప్పుడు చెప్పు. మాలతి మెల్లగా చెప్పింది, నీలు, నాకు కట్నాల పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోయినా అమ్మా నాన్నల కోసం శేఖర్కి నలభై వేలు కట్నం ఇస్తున్నా మౌనంగా ఉండిపోయాను. పెళ్లిలో అలకపాన్పు మీద స్కూటర్ కావాలంటే నాన్న తను కొనుక్కున్న కొత్త స్కూటర్ ఇచ్చేసినా మాట్లాడలేదు నేను. ఏసీబీ వాళ్ళలో చిక్కుకుని ఉద్యోగం ఓడగొట్టుకుని ఈ రెండేళ్లుగా నా ఒంటి మీద నగలన్నిటికీ స్థానచలనం కల్పించినా ఏం మాట్లాడలేదు. మొగుడికి ఉద్యోగం లేదని అత్తయ్య, మామయ్య, సుధ నన్ను ఇంట్లో పని మనిషిలా చూసినా నా కర్మ ఇంతే అని సరిపెట్టుకున్నాను. కానీ మాలతి కంఠం దుఃఖంతో రుద్ధమైంది. కానీ నీలిమ కళ్ళు చిట్లించి అడిగింది, ఆయన వ్యాపారం చేస్తారట, పెట్టుబడికి యాభై వేలు కావాలట, అది తెస్తే గాని తిరిగి రావద్దని నన్ను ఇక్కడికి పంపించారు నీలు. రెండేళ్లుగా నేను మన ఇంటికి కేవలం ఒక్కసారి మాత్రమే వచ్చాను. ఎందుకో తెలుసా? నేను ఇక్కడికి వస్తే అక్కడ వాళ్లకు సేవలు చేసేవాళ్ళు ఉండరని నన్ను పంపేవారు కాదు. అప్పుడు కూడా ఇలాగే డబ్బు కోసం పంపించారు. కానీ నాన్నగారిని అడగటం ఇష్టం లేక వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక నాకు జరిగిన మర్యాదలు అన్నీ ఇన్ని కావు. అవన్నీ తలుచుకుంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఈ విషయం నాన్నగారితో ఎలా ప్రస్తావించాలో తెలియటం లేదు. డబ్బు లేకుండా వెళ్తే వాళ్ళు ఏం చేస్తారో అని భయం.
నువ్వు అసలు వెళ్ళొద్దు ఆవేశంగా అంది నీలిమ. నీలు ఆదుర్దాగా పిలిచింది మాలతి. అవునక్క, నువ్వు వెళ్ళొద్దు, నాన్నతో నేను మాట్లాడతాను. చిచ్చి, మనుషుల మనసులతో వ్యాపారం చేసేవాళ్ళు మనుషులు కారు, ఇంత నీచుల వాళ్ళు. ఇంతకాలం నుంచి బావగారికి నా మీద పిచ్చి ప్రేమ, నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేరని నువ్వు చెప్తూ ఉంటే నిజమేననుకున్నాను. విరక్తిగా నవ్వింది మాలతి. మరి అలా చెప్పక ఏం చెప్పను? అసలు సంగతి చెప్పి మీ మనసుల్లో అశాంతి రేపనా? నేను సుఖంగా ఉంటే మీరంతా సుఖంగా ఉంటారని కదా అంది. ఆ ఉన్నావుగా చాలా సుఖంగా, వెటకారంగా అంది నీలు. ఆ రాత్రి అక్క చెల్లెళ్ళిద్దరూ ఎవరి ఆలోచనల్లో వారు కలత నిద్రపోయారు. మర్నాడు అందరూ కాఫీలు తాగి తీరిగ్గా కూర్చుని ఉండగా నీలిమ తండ్రితో అంది, నాన్న అక్కకి ఏదైనా ఉద్యోగం చూడాలి అని. రామారావు ఆశ్చర్యంగా చూశాడు. అక్కకి ఉద్యోగమా? అవును నాన్న, అక్క ఇంకా అక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ బతుకుతుంది అంది. నీకేమన్నా మతిపోయిందేమిటే? ఏం జరిగింది? కంగారుగా అడిగింది కామేశ్వరి. ప్రస్తుతానికేం జరగలేదమ్మా, ఇంకా కొన్నాళ్ళు ఆగితే అక్కని వాళ్ళు చంపేస్తారు అంది నీలు. నీలు కోపంగా అరిచాడు రామారావు. నాన్న ఆవేశపడకండి, నేను చెప్పేది వినండి అంటూ నీలిమ రాత్రి తనకు అక్క చెప్పిన విషయాలన్నీ చెప్పింది. అంతా విన్న రామారావు కామేశ్వరి నిశ్చేష్టులయ్యారు. మాలతి నిశ్శబ్దంగా రోదిస్తోంది. కొంతసేపు గడిచాక బలహీనమైన స్వరంతో అన్నాడు రామారావు, ఇన్ని బాధలు పడుతూ నన్ను డబ్బు అడగటానికి మొహమాట పడ్డావా తల్లి? నా ఈ సంపాదన ఇదంతా మీకోసం కాదా అమ్మా? వెంటనే నీలిమ అందుకుంది. కావచ్చు నాన్న, అలా అని వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేస్తారా? ఇవాళ ఈ కోరికలన్నీ రేపు బ్లాక్మెయిల్గా మారతాయి. పదివేలతోటి యాభై వేలతోటి తృప్తి పడి అక్కను బాగా చూసుకుంటారనా? అలాంటి వాళ్ళే అయితే అసలు అడగనే అడగరు. అయితే ఏమిటంటావే? డబ్బు కోసం దాని కాపురం కూల్చి దాన్ని మొగుణ్ణి వదిలి రమ్మంటావా? కోపంగా అంది కామేశ్వరి. కొన్నాళ్ళు అక్క వాళ్ళని కేర్ చేయకుండా ఉంటే వాళ్లే దారికొస్తారమ్మా చెప్పింది నీలు. చాలే, నీ బోడి తెలివితేటలు ప్రదర్శించకు. నిర్లక్ష్యం చేసిన ఆడదాన్ని ఏ మొగుడు మళ్ళీ రాణిస్తాడు? సంసారం అన్నాక లక్ష తొంభై ఉంటాయి, ఆ మాత్రానికి అలా వదిలేస్తారా? మాలతి, రేపే డబ్బు తీసుకుని నువ్వు బయలుదేరు. అతను రేపు వ్యాపారంలో లాభాలు గడిస్తే అనుభవించేది నువ్వు కాదు అంది కామేశ్వరి. అమ్మా ఆవేదనగా పిలిచింది మాలతి. నేను వెళ్ళనమ్మా, నీకు తెలియదు వాళ్ళ సంగతి. చూడమ్మా, నీకు ఇలాంటి మనుషులతో అనుభవం లేదు కాబట్టి ఇలా భయపడుతున్నావు. కొన్నాళ్ళు ఇలా సాధించడం మామూలే. పాతపడ్డాక మొత్తం అందరి మీద అధికారం నీకే వస్తుంది. నా మాట విని రేపే బయలుదేరమ్మా. ఏమండి, ఆ డబ్బు ఏదో రెడీ చేయండి.
అలాగే కామేశ్వరి అన్నాడు రామారావు. నీలిమ, మాలతి నిస్సహాయంగా ఒకరినొకరు చూసుకున్నారు. మాలతి డబ్బు తీసుకుని వెళ్ళిన కొంతకాలం బాగానే గడిచింది. ఒక్క ఉత్తరం మాత్రం తల్లి తండ్రికి రాసింది. ఆ తర్వాత ఉత్తరాలు రాసే తీరిక దొరకలేదు. ఇంటెడు చాకరీతో అలసిపోయేది. శేఖర్ ఏం బిజినెస్ ప్రారంభించాడో తెలీదు. రోజూ ఉదయం వెళ్ళటం, రాత్రి పొద్దుపోయాక రావటం. భార్యాభర్తల మధ్య ఓ అరగంట కూడా సంభాషణ సాగేది కాదు. ఓ రోజు హఠాత్తుగా శేఖర్ అరెస్ట్ అయ్యాడన్న వార్త వింది మాలతి. అతడు చేస్తున్న ఫైనాన్స్ వ్యాపారం దెబ్బతింది. మాలతికి ఏం చేయాలో తోచలేదు. ఇది చాలా మామూలు విషయంగా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్న మామగారిని బెయిల్ మీద విడిపించమని బ్రతిమాలింది. బెయిల్కి కోర్టు ఖర్చులకి యాభై వేలు తెమ్మన్నాడాయన. మాలతి ఏడ్చింది, బ్రతిమాలింది. ఎవరూ కూడా కరగలేదు. పైపెచ్చు ఆమెనే దరిద్రపు మొహంగా అభివర్ణించారు. మాలతి తన దగ్గర మిగిలి ఉన్న ఒకే ఒక్క నగ చంద్రహారం అమ్మి భర్తను విడిపించింది. శేఖర్ మళ్లీ ఖాళీగా తిరగటం ప్రారంభించాడు. మాలతి కష్టాలు పెరిగాయి. ఓ రోజు భర్తను అడిగింది తనకు ఉద్యోగం చూడమని. ముందు శేఖర్ మండిపడ్డా తర్వాత ఆలోచించి మాలతి ఉద్యోగం చేయటానికి ఒప్పుకున్నాడు. ఇరవై రోజులు కష్టపడ్డ తర్వాత ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం దొరికింది. నెలకు ఐదు వందల జీతం. మాలతి మనసు శాంతించింది. మామగారి సంపాదన మీద తిండికి ఆధారపడక్కర్లేదు అనుకుంది. ఆమెలో కొద్దిగా ఆత్మవిశ్వాసం పెరిగింది. అత్తగారి పట్ల మామగారి పట్ల గౌరవం ప్రదర్శిస్తూనే కొంత తిరుగుబాటు ధోరణి అలవాటు చేసుకుంది. కోడలిలో వచ్చిన మార్పు సుభద్రమ్మను బాగా కలవరపెట్టింది. కోడలు తన చేయి దాటిపోతుందేమోనన్న ఆందోళన మొదలైంది ఆవిడలో. బోడి ఐదు వందలు కూడా ఓ సంపాదనైనా ఓ పూట తిండికి చాలదు. ఈ మాత్రానికి ఈవిడగారు ఎగిరెగిరి పడుతోంది. ఆ ముష్టి ఉద్యోగం మానిపించేరా అంది కొడుకుతో. శేఖర్ ఆ విషయంలో మాత్రం తల్లి మాట వినలేదు. అతని ఆలోచన వేరుగా ఉండటమే అందుకు కారణం. నడిచి వెళ్ళి రావచ్చు, ఇంట్లో పనికి ఇబ్బంది లేకుండా పని చూసుకుంటుందిలే మా వెళ్ళని అన్నాడు. మాలతి రోజు ఐదింటికే లేచి వంట వార్పు పూర్తి చేసుకుని స్కూల్కి వెళ్తుంది. తిరిగొచ్చి మళ్ళా పని. పని ఎక్కువైనా అలసటగా అనిపించడం లేదు. తను సంపాదన పరురాల్ని అయ్యానన్న ఆనందంతో మిగతా విషయాలు ఆమెనంతగా బాధించలేదు. మొదటి నెల పూర్తవుతూ ఉండగా జీతం అందుకోబోయే క్షణం కోసం ఎంతో ఎదురు చూసింది. ఐదు వందల చేతిలో కనిపించగానే గుండె నిండా సంతోషం, కళ్ళ నిండా కాంతులు నింపుకుని స్కూల్ ఆవరణ దాటి బయటకు వచ్చిన మాలతి నిశ్చేష్టురాలయ్యింది. ఎదురుగా శేఖర్. ఇవాళ జీతం వచ్చినట్లుంది అంటూ చేయి చాపాడు. మాలతి చేష్టలు ఉడిగి అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఇవ్వు గద్దించాడు. మౌనంగా తన కష్టార్జితం ఐదు వందలు అతని చేతిలో పెట్టింది. కన్నీళ్లు నిగ్రహించుకుని ఇంటికి పరిగెత్తింది. తలగడలో మొహం దాచుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న మాలతికి మామగారి స్వరం కటువుగా వినిపించింది.
ఇవాళ నీ కోడలికి జీతం వచ్చింది, డబ్బులు అడిగి తీసుకో. తనది తన మొగుడిది, తిండికి సరిపడా నెలకి ఎంత అవుతుందో లెక్క చేసి ఇవ్వమను అని. అత్తగారి స్వరంలో హేళన. ఆ ఇస్తుంది ముష్టి ఐదు వందల్లో, ఆవిడగారి కాఫీ ఖర్చు రాదు. మాలతి మనసు నిండా తుమ్మ ముళ్ళు పరిచిన బాధ. రోజులు గడుస్తున్నాయి. యాంత్రికమైన ఆమె జీవితంలో మార్పేమీ లేదు. శేఖర్ తాగుడికి పేకాటకి మాలతి జీతం ఖర్చు పెడుతున్నాడు. మీరేదన్నా వ్యాపారం చేయొచ్చు కదా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద లోన్ తీసుకుని అంది ఓ రోజు మాలతి. మీ నాన్న సెక్యూరిటీ ఇస్తానంటే అలాగే చేస్తా అన్నాడు. మాలతి కడుపు మండిపోయింది. కూతుర్నిచ్చినందుకు జీవితాంతం అల్లుణ్ణి పోషించాలా ఆయన? ఏం మనిషి, అన్నిటికీ మామగారే లోకువ. ఇంకా నాకు చెల్లెలుంది, దానికి కూడా పెళ్లి చేయాలి మా నాన్న, కొంచెం విసురుగా చెప్పింది. ఏం పర్వాలేదు, అంతగా అయితే దాన్ని కూడా నేనే చేసుకుంటా, మీ నాన్నని ఆస్తి రాసిచ్చేమను అన్నాడు. షటప్! మాలతి అప్రయత్నంగా అరిచింది. ఏమన్నావే? మాలతి చెంప చెల్లుమంది. నన్ను నోర్మూయమంటావా? జాగ్రత్త, చీరేస్తాను. విసురుగా వెళ్ళిపోయాడు. మాలతి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ రాత్రి అత్తగారి గదిలో నుంచి వినిపిస్తున్న మాటలు అనుకోకుండా మాలతి చెవిన పడ్డాయి. వెటకారానికి అన్నాడనుకున్న శేఖర్ మాటలు నిజం చెయ్యాలన్న ప్రణాళికకి ఆ గదిలో అంకురార్పణ జరుగుతోందని అర్థమైంది. ఆమె ఆపాద మస్తకం కంపించింది. నో నో, అలా జరగకూడదు. నీలిమ జీవితం నాశనం అవ్వకూడదు. నీలు తెలివైంది, వీళ్ళ ఆటలు దాని దగ్గర సాగవు. కానీ వీళ్ల భయంకరమైన తెలివితేటల ముందు అదే పాటి. బెదిరించో బ్లాక్మెయిల్ చేసో వీళ్ళు నీలిమను ఈ నరకంలోకి లాగుతారా? అమ్మో! మాలతికి నిద్ర పట్టలేదు. వారం రోజులు ఏకధాటిగా ఆలోచించిన మాలతి ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ రోజు ఇంటికి బంధువులు వచ్చారు. మాలతి స్కూల్కి లీవ్ లెటర్ పంపించింది పని తెవలక. వంట, టిఫిన్లు, కాఫీలు. వంటింట్లో నుంచి బయటికి రావడానికి ఒక్క క్షణం తీరిక దొరకలేదు. గిలకలా తిరుగుతూ పనిచేస్తున్న ఆమె మెదడులో ఆలోచనలు సుళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. అత్తగారు బంధువుల ముందు మాలతిని ఎంతో ఆప్యాయంగా చూస్తున్నట్లు నటిస్తోంది. ఆ రాత్రికి అందరూ వెళ్ళిపోయారు. అలసిపోయిన ఆమె హాల్లో కూర్చుని కునికిపాట్లు పడుతోంది. ఇంకా శేఖర్ ఇంటికి రాలేదు. అత్తగారి గదిలో నుంచి గుసగుసలు. సభ్యత కాదనుకుంటూనే మాలతి కిటికీ దగ్గరకు నడిచింది. మీరూరుకోండి, తలుపులు వేసేసి నోట్లో గుడ్డలు కుక్కితే శబ్దం బయటికి రాదు. మన పని మనం చేద్దాము. రెండు లీటర్ల కిరసనాయలు పోతే పోయింది, శ్యామల కూతుర్ని చేసుకుంటే రెండు లక్షలు ఇస్తానంది అంటోంది అత్తగారు. వద్దే, ఆ తర్వాత పోలీసు కేసు, అరెస్టులు, దానికి పిల్లలు లేరని కేసు పెట్టి విడాకులెమ్మందాం. అయినా మనవాడికి నీలిమ మీద మనసుంది. విడాకులిస్తే దీని బతుకు బజారు పాలవుతుందని భయపడైనా కిక్కురు మనకుండా దీని చెల్లెల్నిస్తారు. మగపిల్లలు లేరు కాబట్టి ఆస్తి మనకే వస్తుంది అంటున్నాడు మామగారు.
మీ బుర్ర కూడా ఇంత బాగా ఆలోచిస్తుందా? సరే, అదేదో రేపే వెళ్ళి లాయర్ని కలవండి. దీని పీడ వదలనైనా వదలాలి, లేదా దీని చెల్లెల్ని ఆస్తితో సహా ఇక్కడికి తీసుకురావాలి. వింటున్న మాలతి నిలువెల్లా వణికిపోయింది. ఆ వెంటనే వెళ్ళి వణికే చేతులతో నీలిమకు ఉత్తరం రాసింది. పది రోజులు గడిచాయి. శేఖర్ కొన్ని కాగితాలు తీసుకొచ్చాడు. అతని వెనకే అతని తల్లి, తండ్రి, చెల్లెలు. మాలతి స్వెట్టర్ అల్లుతోంది. తన ముందు భర్త పెట్టిన కాగితాల వైపు చూసింది తలెత్తి. ఏమిటివి అడిగింది. విడాకుల కాగితాలు, సంతకం పెట్టు తీవ్రంగా అన్నాడు. విడాకులా? దేనికి? పెళ్ళై మూడేళ్లు దాటుతున్నా పిల్లలు లేరు. గొడ్డు మొద్దాన్ని కోడలుగా చేసుకున్న పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలిగా, అందుకు. నోరు మూసుకుని సంతకం చేయవే మండిపడుతూ అంది సుభద్రమ్మ. చెయ్యకపోతే? నింపాదిగా అంది మాలతి. చెయ్యకపోతే గొంతు పిసుకు చంపేస్తాను విసురుగా అన్నాడు శేఖర్. అలాగే కానివ్వండి, నేను సంతకం పెట్టను నిక్కచ్చిగా అంది. ఎంత పొగరే నీకు! ఆమె చెంప చెళ్ళుమంది. మాలతి చేతిలో ఊలు జారిపడింది. నిదానంగా కళ్ళెత్తి చూసింది. సంతకం పెడతావా పెట్టవా? పెట్టను. శేఖర్ చెయ్యెత్తాడు. మాలతి అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది. నలుగురు అదిరిపడి చూశారు. వానపాములా నెమ్మదిగా కదులుతూ అణిగిమణిగి ఉండే మాలతిలో కనిపించిన ప్రతిఘటన వాళ్ళని ఓ క్షణం వణికించింది. అరే, దీనికి బాగా పొగరెక్కువైంది, నువ్వు అణుస్తావా నేను అణచనా? సుధా, వెళ్ళి కిరసనాయిల డబ్బా పట్రా అరిచింది సుభద్రమ్మ. మాలతి ఓ క్షణం ఆవిడ వైపు చూసి చిరునవ్వు నవ్వింది. తర్వాత మంచం కింద దాచిన కిరోసిన్ డబ్బా తీసి మూత తీసింది. అందరూ నిశ్చేష్టులై చూస్తూ ఉండేలోగానే అందులో ఉన్న కిరసనాయిలు అందరి మీద చల్లి తన మీద కూడా చల్లుకుంది. చూడండి, ఒక్క అగ్గిపుల్లతో నలుగురం సజీవ దహనం అవుతాం. రేపు పేపర్లో అగ్ని ప్రమాదంలో మరణించిన కుటుంబం అని వార్త వస్తుంది. మీకేమైనా అభ్యంతరమా? ఒసేయ్! నలుగురు వెర్రిగా అరుస్తూ మాలతి జుట్టు పట్టుకున్నారు. మమ్మల్నే చంపుతావా? చూస్తా. అరే, ఈ తాడు తీసుకురారా, ముందు దీన్ని కట్టే అరిచింది సుభద్రమ్మ. వెనక తలుపులు దడాలను తెరుచుకున్నాయి. మాలతి జుట్టు వాళ్ళ చేతుల్లో నుంచి అప్రయత్నంగా జారింది. కానిస్టేబుల్, వాళ్ళని అరెస్టు చేయి ఎస్ఐ ఆజ్ఞాపించాడు. మాలతి ఎస్ఐ ముందుకు నడిచి చేతులు జోడించింది. సినిమాల్లో లాగా కథ అయిపోయాక వస్తారనుకున్నాను, thanks sir, ముందే వచ్చారు అంటూ నీలిమ పరిగెత్తుకొచ్చి మాలతిని వాటేసుకుంది. అక్కా, ఈరోజే వీళ్ళు నీ కథ ముగింపుకు ముహూర్తం పెట్టుకున్నారని నాలుగు తంతే చెప్పారక్క మీ లాయర్. పోలీసులు లాయర్నేమి చేయలేరు కదా, అందుకే నేను రంగంలోకి దిగాను. కాకపోతే పదివేలు అడిగాడు, తన్నులు తిన్నందుకు ఇస్తానన్నాను నవ్వింది నీలిమ.
మీరిద్దరూ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రాసివ్వండమ్మా, ఎస్ఐ అన్నాడు సంకెళ్ల మధ్య తలలోంచుకుని నిలబడ్డ నలుగురిని తీసుకువెళ్తూ. అలాగే సార్, తప్పకుండా వస్తాం. అక్క, ముందు ఆ కిరసనాయిల బట్టలు మార్చుకో అంది నీలిమ. ఎస్ఐ గారు, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. పొరపాటున ఎవరన్నా సిగరెట్ పీక మీద పడేస్తే పాపం వాళ్ళు తగలబడతారు అంది మాలతి. శేఖర్ కళ్లల్లో క్రోధం, మాలతి పెదవులపైన గర్వంతో కూడిన చిరునవ్వు. మిస్టర్ శేఖర్, వానపాము కూడా కాటేయగలదని అర్థమైందా? కాలం ఎప్పుడూ ఒకరికే అనుకూలంగా ఉండదు. Wish you good luck, వెళ్ళిరండి. సుధా, నిన్ను మాత్రం ఒక గంటలో బయటకు తీసుకొస్తాను, భయపడకు. హుందాగా నడిచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది మాలతి. సంకెళ్లతో కానిస్టేబుల్ వెనకాల వెళ్తున్న ఆ నలుగురిని చూసి జాలిగా నవ్వుకుంది నీలిమ. ఆడపిల్లలు కొంచెం అప్రమత్తంగా ఉంటే ఇలాంటి నరహంతకుల్ని ఎదుర్కోవటం చాలా సులువు. అమ్మాయిలు బహుపరాక్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.